పుత్రులైన అశ్వినీ దేవతలు ఆ దధీచి మహర్షి దగ్గరికి వెళ్ళారు. దధీచికి నమస్కరించారు. ఓ దధీచి, మాకు బ్రహ్మ విద్య కావాలి అన్నారు. అప్పుడు దధీచి, బ్రహ్మ విద్య ఇవాళ ఇవ్వడం కుదరదు, ఏకాదశి నాడు, అది కూడా శయన ఏకాదశి నాడు మీకు ఇస్తాను రమ్మన్నట్ట. అంటే ఇవాళ ఈరోజు శయన ఏకాదశి. చూసారా, చిత్రంగా ఉంటాయి భాగవత కథలు. మనం అనుకున్నామా, కానీ ఈరోజే ఈ కథ రావడం ఏమిటి? ఈ శయన ఏకాదశి నాడు అశ్వినీ దేవతలకి దధీచి మహర్షి బ్రహ్మ విద్యనిచ్చాడు. ఏకాదశి నాడు రెండు అన్నట్ట. వాళ్ళు అలాగే ఏకాదశి నాడు వస్తామని వెళ్ళిపోయారు. సరిగ్గా ఆషాఢమాసంలో శుక్లపక్షంలో ఏకాదశి నాడు బ్రహ్మ విద్యోపాసన కోసమని దధీచి దగ్గరికి వాళ్ళు వచ్చారు. ఈలోపు ఏం చేశాడు, ఆ పళంగా ఇంద్రుడు వచ్చి, ఇంద్రుడికి అందుకు భయపడుతున్నాడు. అసలు విషయం అర్థమైందా మీకు? పాత ఫ్లాష్ బ్యాక్ ఒకటి ఉందిలేండి ఇంద్రుడికి, అందుకే దధీచి దగ్గరికి వెళ్ళడానికి ఇప్పుడు భయపడుతున్నాడు. ఆనాడు అశ్వినీ దేవతలకి ఏకాదశి నాడు బ్రహ్మ విద్య ఇస్తాను రమ్మంటే ఈయన దశమి నాడే వెళ్ళిపోయి, అశ్వినీ దేవతలంటే నాకు అసహ్యం, వాళ్ళు దేవవైద్యులు, సూర్యుడి కొడుకులు, అడ్డమైన వాళ్ళ నాడీ పుచ్చుకుని వైద్యం చేస్తారు, మందులు వేస్తారు, ఇలా మందులు వేసేవాళ్ళు వైద్యులంటే నాకు చిరాకు, కాబట్టి వాళ్ళకి బ్రహ్మ విద్య ఇచ్చావంటే నీ తల నరికేస్తా అన్నట్ట. దధీచిని నీ తల నరుకుతానని బెదిరించాడు ఇంద్రుడు. ఆయన ఏం చేశాడు, నాకు ప్రాణం అంటే భయం లేదు, కానీ అశ్వినీ దేవతలకి బ్రహ్మ విద్య ఇస్తానన్నాను, తీరా విద్య ఇచ్చే ముందు నువ్వు తల నరికావనుకో, వాళ్ళకి విద్య ఇవ్వడం ఎలాగా, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఎలాగా అని ఆలోచించి మర్నాడు పొద్దుటి ఏకాదశి నాడు సూర్యోదయానికి ముందొచ్చి కూర్చున్నారు అశ్వినీ దేవతలు. వచ్చి కాళ్ళు పట్టుకుని బ్రహ్మ విద్య ఇమ్మన్నారు. ఆయన అన్నాడు, మీకు బ్రహ్మ విద్య ఇస్తాను, సందేహం లేదు, కానీ ఇంద్రుడు ఏమన్నాడంటే మీకు బ్రహ్మ విద్య ఇస్తే నా తల నరికేస్తానన్నాడు. తల పోతే నేను చచ్చిపోతానని నాకు బెంగలేదు, కానీ తల పెట్టిన పని ఆగిపోతుంది, మీకు బ్రహ్మ విద్య ఇవ్వలేను, కాబట్టి ఏం చేద్దామంటే వాళ్ళు నవ్వి, ఇంద్రుడు ఏం చేయకుండా ఉండే ఒక మార్గం మా దగ్గర ఉంది, వాడు నీ తలకాయ నరుకుతాడు అంతే కదా, ఆ తల మేమే నరికేస్తాం అని పట్టుకుని ఆయన తలకాయ నరికేసి ఆ తలకాయ పక్కన పెట్టి ఒక గుర్రపు తల పట్టుకొచ్చి ఆయనకు అతికించారు, ప్రాణం పోశారు. ఇప్పుడు ఈ గుర్రపు తలతో మాకు బ్రహ్మ విద్యను ఉపదేశించు. ఆయన వస్తాడు, తల నరికేస్తాడు, గుర్రపు తల పట్టుకుపోతాడు, నీ ఒరిజినల్ తల మా దగ్గర ఉందిగా, అది నీకు అతికించి మళ్ళీ నేను బతికిస్తాం, మాకు ఆ శక్తి ఉందన్నారట వాళ్ళు. ఆయన ఆశ్చర్యపోయాడు. వెంటనే ఒక్క దెబ్బకి తల నరికి ఆయన తలకాయనేమో జాగ్రత్త ఓ చోట దాచి గుర్రపు తల పట్టుకొచ్చి అతికించారు. ఎప్పుడు ఆయన ఆ గుర్రపు తలని ఇలా విదిలించుకుని, ఆహా, ఇనుముతో తయారు చేసిన గుర్రపు తల మెడకి తగిలిస్తే దానికి ప్రాణం వచ్చి అది కూడా కదులుతోంది, మీ మంత్ర విద్య వైద్యం చాలా గొప్పది, ఈ వైద్యం కాస్త పద్మాకర్ గారికి నేర్పకూడదా, ఆయన కూడా ఎంతోమంది గుంటూరు వాళ్ళని బతికిస్తాడు కదా అంటే తర్వాత చూద్దాం దాని సంగతి, మాకు బ్రహ్మ విద్య చెప్పమన్నారు. ఇప్పుడు ఆ బ్రహ్మ విద్య నేర్పాడు ఆయన. ఇంకా బ్రహ్మ విద్య చివరి శాంతి మంత్రం నేర్పే సమయానికి చాలా అద్భుతంగా బ్రహ్మ విద్య బోధించేట్లండి. దాని గురించి భాగవతం అపూర్వంగా వర్ణించింది.
సమస్త చరాచర జగత్తంతా పరమాత్మ స్వరూపం. ఆ పరమాత్మలోంచి బుడగలు బయటకు వచ్చినట్టుగా జీవాత్మలు బయటకు వచ్చాయి. ఈ జీవాత్మల్ని భావుకతతో బయటికి తీసుకొచ్చి అనేకమైన స్త్రీ పురుష జంతు పక్షి క్రిమి కీటకాది జీవులుగా పుట్టించాడు ఆయన. ఇవన్నీ కెరటాలు బయటకు వచ్చినట్టుగా పరమాత్మలోంచి బయటకు వచ్చాయి. కెరటములన్నీ మళ్ళీ సముద్రంలో కలిసినట్టే మళ్ళీ ఈ జీవులంతా ఏదో ఒకనాడు అందులో లయమైపోతారు. ఈ విధంగా చంటి పిల్లవాడు బొమ్మలతో ఆడుకుని ఆ బొమ్మలు పగలగొట్టినట్లుగా మనం అందరినీ బొమ్మలుగా తయారు చేసి ఈ బొమ్మలతో ఆడుకుని ఈ బొమ్మలు టపక్కన పగలగొట్టి పక్కన పారేస్తాడు ఆయన. మీరు చూసారా చంటి పిల్లలు ఏం చేస్తారు? ఏను సృష్టి యొక్క రహస్యం. ఈ రహస్యం భేదించడానికి నిరంతరం నారాయణ స్మరణ చెయ్యాలి అని అద్భుతంగా బోధ చేశాట. అది నూరేళ్లు బోధించేట ఏకంగా ఆయన. ఏకాదశిని మొదలు పెట్టుకుని నూరేళ్లు, అది కూడా రహస్యంగా ఒక గుహలో బోధించాడు. ఇంద్రుడు ఈయన ఎక్కడైనా బోధిస్తున్నాడేమో అని వెతికాడు, దొరకలేదు. చిట్ట చివరికి ఉప్పొందింది, ఫలానా గుహలో, భూలోకంలో మేరుపర్వత గుహలో ఈ దధీచి అశ్విని దేవతలకి బ్రహ్మ విద్య చెబుతున్నట్ట అని తెలుసుకుని అప్పుడు ఆయన దగ్గరకు వచ్చాడు. ఎన్నాళ్ళు ఎందుకు తెలుసుకోలేకపోయాడంటే ఆ బ్రహ్మ విద్య బోధించేదాకా విష్ణుమూర్తి ఇంద్రుడికి వాళ్ళు ఎక్కడున్నారో రహస్యం తెలియకుండా చేశాట. అందుకే ఎన్నాళ్ళు వెతికినా దొరకలేదు. ఇంకా శాంతి మంత్రములు చెప్పే ముందు ఇంద్రుడు అక్కడికి వచ్చి, నేను ఈ అశ్వినీ దేవతలకి ఎట్టి పరిస్థితులలో బ్రహ్మ విద్య ఇవ్వద్దన్నాను, నువ్వు కావాలని ఇచ్చావు, నీ తల నరికేస్తున్నాను, ఎంత పూర్వమే నీ తలకాయ పోయినట్టుంది, గుర్రపు తలకాయ వచ్చినట్టుంది, ఆ వెర్రి గుర్రపు తల కూడా కుయ్యో ముర్రోమంటుండగా నరికి అవతల పారేస్తా అని తన చేతిలో ఉన్న పెద్ద కత్తితో, అప్పటికింకా వజ్రాయుధం లేదు అందుకని కత్తితో నరికి ఆ తల చేత్తో పుచ్చుకుని ఇక్కడుంటే బతుకుతావేమో అని ఆ తల పట్టుకెళ్ళి స్వర్గానికి పట్టుకెళ్ళి యజ్ఞగుండలో కాల్చి బూడిద చేసేశాడు. ఆయన పడిపోయాడు. ఆయన అలా వెళ్ళగానే అసలు తలకాయ తీసి అశ్వినీ దేవతలు మళ్ళీ పెట్టి ప్రాణం పోశారు. ఆయన మిగతా శాంతి పాఠం చెప్పాడు. ఆనాడు ఆ మహానుభావుడు ఈ అశ్వినీ దేవతలకి గురువై బ్రహ్మ విద్య చెప్పాడు. ఈ అశ్వినీ దేవతలు నీకు తెలియకుండా ఆయన్ని బతికించారు. అందువల్లే ఆ దధీచి మహర్షే ఇప్పుడు ప్రస్తుతం హిమాలయాలలో ఉన్నాడు. ఆయన ఈ మధ్యకాలంలో హిమాలయాలను విడిచిపెట్టి తపస్సు కోసమని నైమిశారణ్యం చేరాడు. నైమిశారణ్యానికి దగ్గరలో ఒక పర్ణశాల వేసుకుని భార్యతో పిల్లలతో కాపురం చేస్తున్నాడు. ఆయన పరమ పుణ్యాత్ముడు. ఈ అశ్వినీ దేవతలకి బ్రహ్మ విద్య ఇచ్చాక నేను ఆయనకి అశ్వశిరుడు అని పేరిచ్చాను. ఆయనకి దధీచి అని, అశ్వశిరుడని, బ్రహ్మ విద్యోపాసకుడని, గుహ్యకుడని నాలుగు పేర్లు. నాకు చాలా ఇష్టుడు ఆ దధీచి. అటువంటి మహానుభావుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన మిమ్మల్ని అనుగ్రహిస్తాడనగానే ఇప్పుడు ఇంద్రుడు సిగ్గుపడి, అటువంటి మహాత్ముడి తలకాయ నేను నరికాను, ఇప్పుడు ఆయనే దిక్కయ్యాడా, ఏమిటో స్వార్థం వల్ల ఒక్కొక్కసారి ఎన్ని పొరపాట్లు చేస్తామనుకుని అశ్వినీ దేవతల చేతులు పట్టుకుని, క్షమించండి నాయనలారా, ఇవాళ మీరే వచ్చి మళ్ళీ గట్టెక్కించండి ఈ గండం నుంచి, మీకు ఆయనకి ఎంత స్నేహం ఉందని తెలియదు, మీరు ఆయన్ని బతికించారు గనక మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చచ్చేలా చేసి ఆయన వెన్నుపూస నాకు ఇవ్వండి, ఇదివరకు నేను ఒక తల నరికాను, ఇప్పుడు తల కాదు మొత్తం శరీరమే కావాలి అనగా, ఇది గురుద్రోహమే, కానీ శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపించాడు గనక, సృష్టి రహస్యం గనక వెడదామని అశ్వినీ దేవతలు ఇంద్రుణ్ణి దేవతల్ని వెంట పెట్టుకుని నైమిశారణ్యం వచ్చారు. నైమిశారణ్యం వంటి పుణ్యక్షేత్రం అందుకే ఎక్కడా లేదని చెప్పాం పదే పదే. ఎంతమంది దేవతలు అశ్వినీ దేవతలతో వచ్చి దధీచి యొక్క ఆశ్రమానికి వెళ్ళారు. ఇప్పుడు ఆ దధీచి ఆశ్రమం సరిగ్గా నైమిశారణ్యంలో మనందరం పురాణం చెప్పుకునే గోమతీ నదీ తీరానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆటోలో కూడా వెళ్ళొచ్చు. రేపు సెప్టెంబర్ పదిని బయలుదేరి పెడుతున్నాం. అప్పుడు మీలో ఎవరైనా వస్తే మీకు ఆ దధీచి యొక్క ఆశ్రమాన్ని చూపిస్తాను. అక్కడ దధీచి తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళారు దేవతలు, అశ్వినీ దేవతల్ని ముందు పెట్టుకుని. అప్పుడు ఆయనకి నమస్కరించి, ఇదిగో మేమందరం దేవతలం, ఈ అశ్వినీ దేవతలు నీకు ముందే శిష్యులు, నేను ఇంద్రుణ్ణి, ఒకప్పుడు నీకు అపచారం చేశాను, ఇప్పుడు మాకు ఉపచారం చెయ్యి. మహాత్మా దధీచి, చేసిన మహాపాపాలకి ఎన్నో శిక్షలు అనుభవిస్తున్నాను. వృత్రాసురుడనే భయంకర రాక్షసుడు యజ్ఞగుండం నుంచి పుట్టాడు, త్వష్ట ప్రజాపతి యొక్క మహామంత్రశక్తితో పుట్టాడు, వాడు మా ప్రాణం తీస్తున్నాడు, వాడిని చంపాలంటే మాకు నీ శరీరం కావాలి, నీ వెన్నెముక కావాలి, దయతో మాకెమ్మని పదే పదే ప్రార్థించారు వాళ్ళు. పైగా ఏమన్నారు, దేహి సుఖము కోరు దేహంబు ఘటించి దేహి విడువలేడు దేహమెప్పుడు, దేహి అస్మదీయ దేహంబు కొరకునై దేహమీ గదయ్య దేవతలకు. అందమైన పద్యాలు ఇదొకటి. ఏ దేహి అయినా అంటే దేహం ధరించిన వాడిని దేహి అంటారు. ఈ శరీరం ఉన్నంత వరకు ప్రతివాడు తన దేహానికి సుఖము కావాలి అని కోరుకుంటాడు. అందుకే సుఖమును ఇచ్చే శరీరమును విడిచిపెట్టడానికి ఎవ్వడూ ఇష్టపడ్డు. ఎంత వార్ధక్యం వచ్చినా, అనారోగ్యంతో ఉన్నా, మంచం మీద లేవలేకపోయినా, రేపైనా నేను బాగుపడకపోతానా అనుకుంటాడు. కానీ తొందరగా తీసుకుపో దేవుడా అనేవాళ్ళు ఎంతమంది ఉంటారు. అందుకనే దేహి విడువలేడు దేహమెప్పుడు, దేహాన్ని దేహి విడవలేడు. కానీ దేహి అని నిన్ను అడుగుతున్నాం, నీ దేహాన్ని మా కోసం విడిచిపెట్టేయి, దేవతలకి ఇచ్చేయి, నీకు పుణ్యం వస్తుంది, శాశ్వత కీర్తి వస్తుంది. అన్నిటిలోకి అడుక్కోవడం అనేది మహాబాధట. యాచన కంటే మరొక పాపం లేదు. నీచగతి ఎల్లభంగుల యాచన అని తెలిసి తగని అడుగుదురే నిన్ యాచక వర్గము లోపల నీచకులనబడరే ఎంత నేర్పరులైనను. సహజంగా యాచన అనేది నీచమైన వృత్తి. ఏ వృత్తి అయినా పర్వాలేదు, కానీ అడుక్కుని బ్రతకడం అంత బాధాకరమైన వృత్తి మరొకటి లేదు. అందులోనూ ఎవ్వరాని వస్తువు అవతలవాడు ఎవ్వడు అనుకున్నప్పుడు, అసలు అవతలవాడిని అడగకూడదనుకున్న వస్తువు అడగడం ఉందే, అది మరింత దోషం. అవతలవాడు గ్యారంటీగా ఇస్తాడు అనుకున్నప్పుడు అడగచ్చు, కానీ వాడికి ఇవ్వడం ఇష్టం లేదనుకోండి, అప్పుడు వెళ్ళి అడిగితే మానం పోతుంది, మర్యాద పోతుంది. అసలు అడగడమే సగం ప్రాణం పోయి అడుగుతాం, తీరా అడిగాక వాడిని ఇవ్వనంటే, ఏమండి దయతో ఒక్కసారి ఓ చెంబుడు పాలు ఇవ్వండి అని అడిగాను అనుకోండి, పాలా గంజా పో అని తిడితే వీడి మనస్సు చివుక్కుమంటుంది. కాబట్టి యాచనయే ఒక దోషం. అందున యాచన అయ్యాక అవతలవాడు ఇవ్వనంటే అది ప్రాణం పోవడం కంటే మహాబాధ, నీచమైనది యాచన. అది తెలుసు మాకు. అయినా ఇప్పటికే మేము నీచులం అయిపోయాం, చాలా కష్టాల పాలయ్యాం. కొండల్లోనూ అడవుల్లోనూ గుట్టల్లోనూ పుట్టల్లోనూ పొట్ట చేత పట్టుకుని తిరుగుతూ బతుకుతున్నాం వృత్రాసురుడి భయంతో. వృత్రాసురుడు నాకు ప్రస్తుతం మిత్రుడిగా ఉన్నా అది ఎల్లకాలం మైత్రి కొనసాగదు, నేను వాడిని చంపి తీరాలి. అందువల్ల దయతో నీ శరీరం ఇవ్వయ్యా అని ఇంద్రుడు పరిపరి విధాలుగా అడిగితే అప్పుడు దధీచి చిరునవ్వు నవ్వి, ఓహో దేవతలారా, మీరు మహానుభావులు, అమృతం తాగిన వాళ్ళు గనక చావు లేదు గనక మీకు చావులో ఉన్న గొప్పతనం ఏం తెలుస్తుంది? నా దగ్గరకు వచ్చి చాలా తేలికగా ఏదో ఆవు పాలు పితుక్కు తాగుతామన్నంత తేలికగా నువ్వు చచ్చిపో, నీ శరీరం ఇయ్యి అని అడుగుతున్నారు. ఎవడైనా అలా ఇస్తాడా? ఎల్లమి బ్రతుక ఇచ్చయించిన వారికి దేహమెల్ల భంగి తీపి కాదే, అచ్యుతుండు వచ్చి అర్థించెనేనియు తన్ను నిచ్చునట్టి దాత కలడే. సహజంగా లోకంలో ఎవడైనా ఎన్నాళ్ళైనా సరే బతకాలని అనుకుంటాట. ఎవరైనా కొంత వయస్సు వచ్చాక ఇక నాకు బతుకు మీద ఆశ లేదు, నేను చచ్చిపోవాలి అని అంటాడా? ఒకవేళ అన్న మనస్ఫూర్తిగా అంటాడా? ఏ కాలో చెయ్యో నొప్పెట్టినప్పుడు చి పోతే పో బాగుండు అనుకుంటాట. మళ్ళీ నిజంగా డాక్టర్ గారు వచ్చి నువ్వు పోదాం అనుకుంటున్నావా, చంపేయమంటావా అంటే ఎంత మాట అన్నారండి, ఏదో అలా అన్నాం కానండి, నిజంగా చచ్చిపోతావా అంటాడు. ఏ వ్యక్తి ఎప్పటికీ తన ఎంత తాను చావాలని అంత తేలిగ్గా అనుకోడు. ఆత్మహత్య చేసుకోవడానికి వెనకాతల ఎంతో కారణం రావాలట, అంత తేలిగ్గా చావాడు. ఎందుకంటే దేహం ప్రతివాడికి తీపి కనుక. సాక్షాత్తు అచ్యుతుడు విష్ణు వచ్చి అడిగినా తన ప్రాణం ఇచ్చేవాడు ఎవడైనా ఉంటాడా? అందున నాకు భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, మహాతపస్సు చేసుకుంటున్నాను, శ్రీమన్నారాయణుడు పిలిస్తే పలుకుతాడు, ఆయన దర్శనం మాని అంత తేలిగ్గా చచ్చిపోతానా అన్నాడు. అప్పుడు వాళ్ళేమన్నారు, అలా అనకయ్యా, లోకంలో ఉన్న సామాన్య ప్రజలైతే మేము చావమంటారు, నువ్వు లోకంలో ఉన్న సామాన్యుడివి కాదు, నువ్వేమైనా భూలోకంలో ఉండేటటువంటి సాధారణ జీవివా, కలియుగ మానవుడివా, మహాత్ముడివి, తేజశాలివి, జ్ఞానివి, శరీర భ్రమలేనివాడివి అనగా ఆయన చిరునవ్వు నవ్వి, నాకెప్పుడో తెలుసు నా శరీరం ఇలా విడిచిపెడతానని, అసలు మీరు ఏమంటారా అని మిమ్మల్ని పరీక్షించడానికి ఆ మాట అన్నాను. నాకు నారాయణుడి మీద భక్తి తప్ప ఇంకేం అక్కర్లా. శ్రీమన్నారాయణ భక్తి కలిగిన వాడికి శరీర వ్యామోహం ఉంటుందా? నేను శరీరాన్ని ఎప్పుడో జయించాను. ఊరికే మిమ్మల్ని కొంచెంసేపు హాస్యం పట్టించడానికి అలా అన్నాను. కాబట్టి నా శరీరం ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు. కానీ నాతో పాటు నా భార్య, నా పిల్లలు కూడా నాతో పాటు చచ్చిపోయి వైకుంఠానికి రావాలి. ఆ వరం మీరు ఇస్తారా? నేను ఒక్కడిని చచ్చిపోతే వాళ్ళు ఒప్పుకోరు అంటే అలాగే ఇస్తామన్నారట వాళ్ళు. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహంతో మీ అందరూ వైకుంఠానికి వెడతారు, మేము ఆయన్ని ప్రార్థిస్తాం, మా మాట హరి కాదనడు అనగానే ఇంతలో ఆయన భార్య వచ్చి, మన అందరం వెళ్ళిపోదాం, కానీ వెళ్లే ముందు నాకు ఒక కోరిక ఉందండి అంది. ఏమిటన్నాడు ఈయన. మీ చెవిలో చెబుతానండి అంది. భార్యాభర్తల చెవుల్లో రహస్యాలు చెప్పుకోవాలి, అంతేగాని అందరు ఎదురుకుండా చెప్పుకోకూడదు. అందువల్ల చెవిలో చెప్పిందిట. వెంటనే ఈయన ఏం చేశాడు, నా భార్య కోరిన కోరిక తీరిస్తే మేము అందరం ఈ క్షణమే శరీరం విడిచిపెడతాం. ఏమిటి అన్నారు మళ్ళీ దేవతలు. ఒకేసారి మూడు కోట్ల నదులలో స్నానం చెయ్యాలి అని మా కోరిక. అది చిన్న కోరికో పెద్ద కోరికో ఆలోచించండి. ఒకేసారి మూడు కోట్లు నదులలో స్నానం చెయ్యాలి. ఆ నదులు స్వర్గంలో అవ్వచ్చు, భూలోకంలో అవ్వచ్చు, పాతాళంలో అవ్వచ్చు, వైకుంఠంలో అవ్వచ్చు, ఏ లోకంలో ఉన్నప్పటికీ మొత్తం మీద ఒకేసారి మూడు కోట్ల నదులలో స్నానం చెయ్యాలి. ఈ మధ్యన ఒక ఆయన ఆ ఇన్నేసి నదులు ఎక్కడుంటాయి అన్నాడు. ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్న నదులు ఒకసారి లెక్కేయండి చూద్దాం మీరు. అంటే నదులంటే కేవలం గంగా, గోదావరి, కృష్ణవేణి అనుకుంటున్నారు. ఇక్కడ నుంచి విశాఖపట్నం వెళ్ళేలోపు చిన్న నదులు ఎన్నున్నాయి. గోదావరి దాటండి, తాండవ ఆ వల్ల ఎక్కడవుతుందనుకుని మళ్ళీ బ్రహ్మని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మ ఏం చేశాడు, తన కమండలంలోకి సమస్త లోకాలలో ఉన్న నదులన్నిటి యొక్క నీళ్ళని ఆవాహన చేశాడు. అంటే అన్ని నదుల నీళ్లు చుక్క చుక్కొచ్చి ఆ కమండలంలో పడిపోయాయి. గంగ వచ్చింది, గోదావరి వచ్చింది, కృష్ణ వచ్చింది, చర్మణ్వతి వచ్చింది, తుంగ వచ్చింది, భద్ర వచ్చింది, ఇలా అన్ని రకాలు కూడా. ఈ ఆల్మట్టి డాములు లాంటివి ఆ రోజుల్లో లేవు కనుక అన్ని చోట్ల నుంచి నీళ్లు పట్టుకొచ్చి అందులో పోశాడు ఆయన. ఇప్పుడు ఈ కమండల జలాన్ని దేవతలకు ఇచ్చాడు. ఆయన నెత్తి మీద పోయండి అనగానే వాళ్ళు ఆ నీరు పట్టుకొచ్చారు. నైమిశారణ్య ప్రాంతంలో దధీచి మహర్షి ఆశ్రమం దగ్గరకు వచ్చి ఆయన్ని ఆయన కుటుంబాన్ని కూర్చోబెట్టి ఈ కమండల జలం నెత్తి మీద పోయగానే ఒకేసారి మూడు కోట్ల నదుల నీళ్ళన్నీ ఆ నెత్తి మీద పడ్డాయి. ఆ నీరంతా పక్కనున్న ఒక చెరువులోకి వెళ్ళాయి. దానికి ఇప్పుడు దధీచి మిశ్రిత కుండము అని పేరు.
అంటే దధీచి మహర్షి స్నానము కోసం దేవతలు తీసుకొచ్చిన నీటి యొక్క మిశ్రిత పదార్థం అది. మిశ్రితం అంటే కలయిక. అన్ని కోట్ల నదుల యొక్క కలయిక నీరది. ఆ నీరు ఇప్పటికి కూడా ఉంది. అది చూడడానికి ఆకుపచ్చగా ఉంటుంది. ఇలా నీళ్లు చేత్తో అనండి ఎంత తేటగా ఉంటుందో. ఆ నీళ్లు నెత్తిమీద చల్లుకుంటే మనము కూడా ఒకేసారి మూడు కోట్ల నదుల నీళ్లలో స్నానము చేసిన పుణ్యం పొందుతాం. దధీచి మహర్షి మనకు గొప్ప వరం ఇచ్చాడు. ఈసారి వెళ్ళినప్పుడు ఆ మిశ్రిత కుండాన్ని చూడండి. నైమిశారణ్యం పక్కన రాముడికి చేతిలో వెంట్రుకలు బ్రహ్మహత్యా పాపం వల్ల వస్తే ఊడిపోయిన స్థలం ఉంది. మిశ్రిత కుండం ఉన్నది. ఎన్ని పదార్థాలు ఉన్నాయండి. దర్భలు పుట్టిన స్థలం ఉన్నది. అవన్నీ చూడాలి. వెళ్ళామంటే వచ్చామంటే కథ విన్నామంటే ఉపయోగం లేదట. చుట్టుపక్కల చూడవలసినవన్నీ ఒకేసారి చూడాలి. అతి పవిత్రమైన స్థలం నైమిశారణ్యం అంటే. ఈ విధంగా దధీచి మహర్షి తన భార్యకి అందరికీ కూడా ఒకేసారి అనేక నదులలో స్నానం చెయ్యాలన్న కోరిక తీర్చి ఆ తర్వాత పడుకొని ప్రాయోపవేశం చేసి ప్రాణం విడిచిపెట్టాడు. ఆయన బ్రహ్మరంధ్రం పగిలి అందులోంచి ప్రాణం పైకెళ్ళిపోయింది. చూస్తూ ఉండగా అది దివ్యమైన రూపం ధరించింది. నల్లని మేఘం వంటి ఆకారంతో, నాలుగు చేతులతో విష్ణువు ఎలా ఉంటాడో అటువంటి ఆకారంతో ఆ శరీరం పైకెళ్ళిపోయింది. ఆయనతో పాటు ఆయన భార్య, ఆయన పిల్లలు అందరూ వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన శరీరం చైతన్యం లేకుండా పడిపోయింది. ఆ పైన చర్మం అంతా పీకేసి, ఆ వెన్నుపూస బయటికి తీసి, దాన్ని చక్కగా అరగదీసి విశ్వకర్మ అని పేరు కలిగినటువంటి ఇంద్రుడి యొక్క శిల్పి దానిని వజ్రాయుధంగా మార్చాడు. ఇప్పుడు ఆ వజ్రాయుధం పుచ్చుకుని ఇంద్రుడు దీంతో ఒక్క దెబ్బకు పడగొట్టేస్తా వృత్రాసురుణ్ణి అన్నట్ట. అప్పుడు మళ్ళీ బ్రహ్మగారు, ఇలా పెడితే చస్తావు నువ్వు, వజ్రాయుధం ఉంది కానీ వాడిని చంపడానికి ఇంకా నీ శక్తి సరిపోదు, వాణ్ణి వెనక నుంచి రహస్యంగా కొట్టు, అది కూడా తడి వల్ల చావడు వాడు, పొడి వల్ల చావడు, ఆలోచించి తడి పొడి లేని దాంతో చంపు, పగలు చావడు రాత్రి చావడు, వాడిని చంపడం చచ్చే చావు. కాబట్టి అది చూసుకు చంపమనగానే ఇంద్రుడు బాగా ఆలోచించి వజ్రాయుధాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకుని తన దగ్గర ఒక రోజున మిత్రుడిని వెంటబెట్టుకుని, మిత్రమా పాలసముద్రం దగ్గర విహరిద్దామా అన్నట్ట. క్షీరసాగర తీరంలో ఇద్దరూ విహరించారు. ముందు వెళ్ళిపోతున్నాడు వృత్రాసురుడు, వెనకొస్తున్నాడు ఇంద్రుడు. ఆ సమయం వచ్చింది అనుకుని, ఇది పగలు కాదు రాత్రి కాదు, సంధ్యా సమయం. వీడు తడి వల్ల చావడు పొడి వల్ల చావడు, సముద్రపు నొరగ తడి కాదు పొడి కాదు అనుకుని వజ్రాయుధాన్ని ఆ నొరగలో ముంచి దాంతో వీపు మీద ఒక్క దెబ్బ కొట్టాడు. దెబ్బకి విరుచుకుని కింద పడిపోయాట వృత్రాసురుడు. పడిపోయేటప్పుడు వాసుదేవ నారాయణ సర్వలోక వ్యాపకుడువైన నీ భక్తుణ్ణి నేను అని అరిచి చచ్చిపోయాడు.
వెంటనే ఏమైంది, ఇంద్రుడికి కంపం వచ్చేసింది. వీడు చచ్చిపోయేటప్పుడు హరిస్మరణ చేశాడు. పైపెచ్చు దేవతలంతా చూస్తూ ఉండగా వెనక నుంచి చంపాడు. నేను వెనక నుంచి చంపను, నిద్రపోతున్నప్పుడు చంపను, పగలు చంపను, రాత్రి చంపనని వరమిచ్చి ఇప్పుడు చంపాడు కదా. దానికి తోడు బ్రహ్మాదుల దగ్గర ఒట్టు పెట్టుకున్నాడు. అందువల్ల ఒట్టు తప్పి మిత్రద్రోహం చేసి ఒక బ్రాహ్మణోత్తముణ్ణి పైగా మిత్రుణ్ణి వంచన చేసి చంపడం వల్ల వెంటనే బ్రహ్మహత్యా పాపం, మిత్రహత్యా పాపం వంటి పాపాలన్నీ ఒకేసారి ఇంద్రుడిని పట్టుకున్నాయి. ఇంద్రుడు తట్టుకోలేకపోయాడు. ఆ పాపం వల్ల ఆయన శరీరం అంతా నల్లగా మారిపోయి భయంకరమైన దుర్వాసనతో నిండిపోయింది. దేవతలంతా అసహ్యించుకుని తప్పుకున్నారట ఇంద్రుడి దగ్గర నుంచి. అప్పుడు ఇంద్రుడు స్వర్గాన్ని విడిచి పారిపోయి కైలాస పర్వతంలో మానస సరోవరం అని ఉన్నది. ఆ మానస సరోవరం దగ్గరున్న ప్రాంతానికి నిషధ పర్వతం అని పేరు. ఆ పర్వతంలో ఒక చెరువులో తామర తూడులో దాక్కున్నాడు. అది శివుడికి ఇష్టమైన ప్రదేశం. అందుకని అక్కడికి బ్రహ్మహత్యా పాపం లోపలికి రాదు. అందుకే పాపం బయటే నిలబడిపోయి, నువ్వు ఎప్పుడో ఒకప్పుడు ఆ చెరువులోంచి బయటకు వస్తావుగా, బయటకు వచ్చాక పట్టుకుంటా, అప్పటిదాకా నేను ఇక్కడే ఉండి నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని పాపం బయట నోరు తెరుచు కూర్చుందిట. నువ్వు అక్కడ కూర్చున్నంత వరకు నేను ఇందులోంచి రాను, నువ్వు ఇందులోకి రాలేవు. ఎందుకంటే ఈ చెరువు ఈశ్వరమయం, ఈశ్వరుడు ఇందులోకి ఎవరు అడుగు పెట్టకుండా వరం ఇచ్చాడు అని ఆ తామరతూడులో దాక్కున్నట్టు వెయ్యేళ్ళు పాపం చేసిన పాపానికి ఆయన కూడా స్వర్గ సింహాసనాన్ని విడిచిపెట్టి ఒక సరోవరంలో తామర తూడులో దాక్కున్నాడు. పాపం ఒడ్డు మీదే ఉంది. ఇంక ఈలోపు ఏం జరిగింది, దేవతలంతా కలిసి ఇంద్రుడు వృత్రాసురుణ్ణి చంపాడు. చంపాక ఆయన శరీరం అంతా దుర్వాసనతో నిండిపోయింది. ఆయన్ని బ్రహ్మహత్యా పాపం, మోసపు పాపాలన్నీ పట్టుకున్నాయి. ఆయన మనకి కనబడకుండా మాయమైపోయాడు. ఇంద్రుడు లేకపోతే రాక్షసులు వచ్చి స్వర్గాన్ని ఆక్రమిస్తారు. కాబట్టి ఇంద్రుడు లేకపోతే ఇప్పుడు మనకి ప్రభువెవరు అని ఆలోచించి ఆ సమయంలో భూలోకంలో నహుషుడు అని పేరు కలిగిన ఒక చక్రవర్తి ఉన్నాడు. ఆయన చాలా గొప్పవాడు. వంద అశ్వమేధయాగాలకు ఒక్కటి తక్కువగా చేశాడు. అంటే తొంభై తొమ్మిది అశ్వమేధయాగాలు మాత్రమే చేశాడు ఆయన. అటువంటి తొంభై తొమ్మిది అశ్వమేధయాగములు మాత్రమే చేసిన నహుష చక్రవర్తి దగ్గరికి వెళ్ళి, నహుష, నువ్వు మా అందరికీ ఇంద్రుడివై మమ్మల్ని పరిపాలించు అని ప్రార్థించారు. ఆయన అన్నాడు, ఎవర్రా నేను మిమ్మల్ని పరిపాలించేంత శక్తివంతుణ్ణా? మీరు మహానుభావులు, దేవతలు, నేను భూలోకంలో మానవుణ్ణి, పైగా నాకు వంద అశ్వమేధయాగముల ఫలితము లేదు, అటువంటిది నా శక్తితో మిమ్మల్ని ఎలా అదుపులో పెడతాను అనగానే వాళ్ళు, అలా కాదయ్యా, మేము కోరుకుంటున్నాము, వంద అశ్వమేధయాగములు చేయకపోయినా నువ్వు వంద అశ్వమేధయాగములు చేసిన ఫలితం పొందేటట్టు దీవిస్తున్నాం. ఒక రాజు లేకపోతే దేవతలకి చాలా నష్టం, అందున ఇంద్రుడు లేకపోతే ఒక పక్క రాక్షస భయం, పోతే ఇటు దేవత మిమ్మల్ని అందరినీ ఆజ్ఞాపించాలంటే కష్టం కనుక మీ అందరూ దేవతలు, మూడు కోట్ల మంది దేవతలు, మీ శక్తులలో సగం తపశ్శక్తి నాకు ధారపోయండి అన్నాడు. అప్పుడు నేను మిమ్మల్ని అదుపులో పెట్టగలను అనగానే తథాస్తు అని వాళ్ళంతా తమలో ఉన్న తపశ్శక్తిని, మహిమని సగం సగం ధారపోశారు. మూడు కోట్ల మంది దేవతలలో ఉన్న సగం సగం తపశ్శక్తి పొందగానే నహుషుడు మహాకాంతి స్వరూపుడై బలవంతుడైపోయాడు. అప్పుడు ఆయన ఠీవిగా వెళ్ళి ఇంద్రసింహాసనం మీద కూర్చున్నాడు, పట్టాభిషేకం చేసుకున్నాడు. చాలా కాలం ధర్మంగా పరిపాలించాడు. నిజం.